హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి కరకరలాడే స్నాక్స్ రెసిపీ. చాలా రుచిగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతాయి. ఈ రెసిపీ కోసం ఒక మిక్సింగ్ ప్లేట్ తీసుకుని అందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కరివేపాకును సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు వరకు పల్లీలు, ఒక 8 నుంచి 9 వరకు జీడిపప్పు, అలాగే ఒక గుప్పెడు నువ్వులు, 2 టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ, రుచికి సరిపడా సాల్టు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే 1 కప్పు వరకు బియ్యం పిండి. ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. జీడిపప్పు లేకపోతే మీకు ఇష్టం లేకపోతే వేయడము స్కిప్ చేసేయండి. పల్లీలు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి పిండిని. లూజ్గా అస్సలు కలపకూడదు. లూజ్గా కలిపామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. వీలైనంత గట్టిగా కలుపుకోవాలి, వాటర్ చూసుకుంటూ యాడ్ చేసుకుంటూ. ఇలా రఫ్ చేసి కలుపుకోవడం వల్ల మనం ఆనియన్స్ కూడా మొత్తం స్లైసెస్ లాగా డివైడ్ అవుతాయి. ఇలా పిండిని కలిపేసుకొని ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు మనకి పిండి రెడీ అయిపోయింది కదా, ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని చిన్న బాల్లాగా చేసుకొని ప్రెస్ చేసుకోవాలి వడలాగా. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఒకేసారి మనం ప్రిపేర్ చేసి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న వడల్ని ఇలా వేసేసుకోవాలి. మనకి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. అంటుకుంటాయి, బ్రేక్ అవుతాయి అనే ప్రాబ్లమే లేదు. చాలా నీట్గా వస్తాయి ఎన్ని వేసుకున్నా కూడా. ఇలా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు టేస్ట్ చూసారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఇలా కలర్ వచ్చాక తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, టేస్టీ స్నాక్స్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.